పూరే ఆంధ్రప్రదేశ్ లైన్ హిత్రమే పోలవరం ప్రాజెక్ట్ పూర్తి ఆంధ్రప్రదేశ్ నాటిది పోలవరం ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఈ పోలవరం ప్రాజెక్ట్ ని అంతయంగా అశాస్త్రీయంగా ఆంధ్రప్రదేశ్ విభజన జరిగినప్పుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వం కేంద్ర ప్రభుత్వం పోలవరం ప్రాజెక్ట్ ఇక్కడ మంజూరు చేసింది పరంతు जगन जी की सरकार ने अपने करप्शन से पोलावरम प्रोजेक्ट को लगभग लगभग डिले डिरेल कर दिया है प्रोजेक्ट पोलवर मंजूर रेम मंजूरी पड़ेगा जगन मोहन रेड्डी पोलवर प्राजेक्ट मुं सागक अवनीति को प्राजेक्ट पुर्ति आलस्य पे भाई और बहनों मैं आपको एक मोदी गारंटी कहने आया हूं मित्रंदर की गारी ग्यारंटी चेपड़ आप आंध्र प्रदेश में चंद्रबाबू जी की सरकार बना दीजिए ऊपर नरेंद्र मोदी सरकार बना दीजिए दो ही साल में పోలవరం ప్రాజెక్ట్ కో కే తక్ ఈ కు హిసాయి హామీ ఇవ్వేసుకున్నారు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేయండి కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వం చేయండి నేను ఇస్తున్న హామీ అంటే రాబోయే రెండు సంవత్సరాల్లో పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి ప్రతి రైతుకు నిల్లిచ్చే కార్యక్రమాన్ని తీసుకొస్తాం